అరే తనకి ఏదో ప్రాబ్లం వచ్చిందంట, ఇంటికి వచ్చింది, సాల్వ్ చేస్తున్నా.
అది బెడ్రూమ్లో కూర్చొని, అది బెడ్రూమ్లో కూర్చొని ఏం చేస్తున్నా?
అయ్యో ఎందుకు కొడుతున్నావు?
ఏ నోర్ము, ఎవ్వతివే నువ్వు? సిగ్గుందా? ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్ళయింది, ఇంకొక దాన్ని తెచ్చుకున్నావు.
ఎందుకే
మాస్క్ ఎవతివే నువ్వు? ఏడుంటావు నువ్వు?
నువ్వు ఆమె జోలికి ఒక అర్థమవుతుందా?
ఎంతమందిని ఇట్లా వాడినావు? ఎన్నోడు? గిట్లనా
అనగనగా ఒక రాజు, రాజుకి 7 మంది పెళ్ళాలు. అనగనగా ఒక రాజు, రాజుకి 7 మంది పెళ్ళాలు.
గిట్లనా?
ఉండలే కథలు.
ఇప్పుడు ఇద్దరు ఉన్నాం, ఇంకా 5 మందిని తెచ్చు.
చూసినా పిన్ని నచ్చిందంట, పిన్ని దగ్గరకు వస్తుండు.
ఏ సిగ్గులేనాడా? ఆమె వచ్చిందారా నీకు? ఎట్లా పాడైంది ఇక్కడ? ఏ నా కొడుకుని పట్టుకొని ఎట్లా అంటున్నావే?
ఏ కొడుతున్నావేంది?
నువ్వెవతివే?
చిన్న బాబు ముట్టుకున్నా అంతే.
ముట్టుకోవద్దు, నీ అసంటలు ముట్టుకోవద్దు నా కొడుకులని. ఇక్కడ
అయితే మీ ఆయనను ముట్టుకోవాలా? అయితే మీ ఆయనను ముట్టుకోవాలా?
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
పెళ్లి చేసుకున్నావు కదా, అప్పుడు తెలియదు ఎందుకు?
కొట్టకు వినండి, కొట్టకు. వెళ్ళిపో అంటుండు కదా, వెళ్ళిపో. నీకు కూడా డివోర్స్ కావాలని చెప్పినావు కదా.
ఎందుకు లోపడిపోతావు?
నా మొగుడు నా ఇష్టం, నువ్వు
అర్థమవుతుందా?
వద్దు వద్దు అన్నాడు కదా, అయిపోయింది. కూర్చో.
నువ్వు నడువు, ఇడికించి నడు.
ఎందుకు అడుస్తుంది? నువ్వు నడువు పో, నువ్వు నడువు పో.
మాస్క్ తీ ఫస్ట్.
ఫ్రీ అవుతున్నావా? అప్పటి నుంచి వస్తున్నా.
ఎక్కడ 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 నీ ప్రేమ?
చెయ్యి నరుకుతా, నరకొద్దు.
అరే నేను ఇప్పుడు చెప్తున్నా, నేను నిన్ను వదిలేద్దాం అనుకుంటున్నా, ఏమని చేసుకుంటా.
ఎందుకు?
చాలా ఫ్రెండ్ కాదు, తొక్క కాదు.
ఎందుకు
కలిసే ఉందామనుకున్నా, కలలను కంటూ కూర్చున్నా.
కాదు నరకాలే.
చూసినా రక్తాలు వచ్చినా చూడు.
అయ్యో పాపం, అంత గట్టి కొడతారా ఎవరన్నా?
మెల్ల మెల్ల మెల్లగా గుండెల్లో కొత్త రంగు చల్లావే.
నేను చెప్తుంటే అర్థమవుతుంది, నువ్వు నాకు బోర్ కొట్టేసినావు, ఆంటీలాగా తయారైనావు, అందుకే పోయినా. అర్థమవుతుందా? పో
నీ కంటి రెప్పకాలనే కన్నీటిలో
మాట్లాడు.
అంత దీనివల్ల వచ్చింది అసలు.
ఏ నువ్వు పోవద్దు ఆమె జోలికి, అర్థం పోవద్దు ఆమె జోలికి, అర్థమవుతుందా?
దానికోసం నన్ను కొడుతున్నావు,
ఏ పోవే, ఆమె కోసం వదిలేసామంటే కొట్టుడేంది నువ్వు?
నాశనం చేసినావు కదా. నేను ఏడికెంచి దాపురమైనవే నా మీద, నా కొంప మీద.
అది
నీ పైసలు చూసే వచ్చిండు, అర్థం చేసుకో మెంటల్ దానా.
ఏమన్నా అనుకో, నీకు నాకు ఫినిష్ అంతే. ఓవర్ యాక్షన్ చేయకు, ఎక్కువ ఇదే ఫైనల్ అంతే.
ఇదే ఫైనల్ డిసిజన్, దాన్ని ఉంచుకుంటావు.
ఉంచుకుంటా, ఉంచుకోవడం ఏంది, పెళ్లి చేసుకుంటా.
జీవితం అంతా ఖరాబ్ చేసినావు కదా. నిన్నేం చేయాలి? ఏడుకుపోయి బతుకోవాలనా?
ఓరి దేవుడు, నా పానం అయిపోయింది కదా, నా పని చేసినావు కదా. దొమ్మర్దాని కోసం నన్ను కొడుతున్నావేంద్రా నువ్వు?
అన్న అన్న ఏం లేదన్న, ఏం లేదు,
ఏం లేదండి, ఉంది కదా.
ఏం లేదు, ఏం లేదు. స్కార్ఫ్ తీసిన అనుకో, తన అందం చూసి ఓకే నువ్వు పెళ్ళి చేసుకో అంటూ.
నాకన్నా అంత అందంగా ఉందా? నాకన్నా అంత అందంగా ఉందా?
Hello guys, welcome back to our channel. Laya అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయింది. అంటే చిన్నోనికి కొంచెం ఫీవర్, అక్కడనే హాస్పిటల్ చూపెట్టడానికి. సో తను రావడానికి నైట్ అవుతుంది. అప్పటి వరకు కొంచెం ఆనందం కోసం ఒక అమ్మాయిని అయితే తెచ్చుకున్నా.
బావా ఏం మాట్లాడుతున్నావు?
చూసిరా ఎంత బావా అంటుంది.
బావా ఒక్క మాట.
సో నిజంగానే మా మరదలు అన్నమాట, అంటే లయ వాళ్ళ పిన్ని వాళ్ళ కూతురు అన్నమాట. సో తిను యాక్చువల్గా బెంగళూరులో ఉంటుండే, ఒక 3 months బ్యాకే మాదాపూర్కి షిఫ్ట్ అయింది అక్కడ జాబ్ కోసం. సో కలవడానికి వస్తా వస్తున్నది. సో మంచి టైం చూసుకొని రమ్మని చెప్పిన, సర్ప్రైజ్గా తినని చూసి కూడా దగ్గర దగ్గర ఇలా అక్క ఒక 5 to 6 years అయితే అవుతుంది. ఇక ఎట్లయినా గుర్తుపడితే చెల్లె కాబట్టి ఈ స్కార్ఫ్ కట్టిపిచ్చి జర prank అయితే చేస్తా. భార్య ఇంట్లో లేని టైంలో భర్తతో వేరే అమ్మాయి ఉంటే ఏంటి రియాక్షన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇంకో హైలైట్ విషయం ఏంటంటే మా గగన్ ఇక్కడనే ఉన్నాడు, పెద్దోడు ఇక్కడనే ఉన్నాడు, చిన్నోని తీసుకొని పోయింది. పెద్దోని ఆ రూమ్లో పెట్టి మేము ఈ రూమ్లో బెడ్రూమ్లో ఉంటే ఎట్లుంటుందో రియాక్షన్ అయితే చూపిస్తా. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకోటి, నిన్ను కొట్టినా మాత్రం నాకు సంబంధం లేదు.
నువ్వు నన్ను కొట్టనీయొద్దు, నేను నిన్ను కొట్టనీయొద్దు.
ఓకే కట్టుకో స్కార్ఫ్ కట్టుకో.
డీల్.
కెమెరా అయితే అక్కడ ఫిట్ చేసేస్తా. సో కెమెరా అయితే సెట్ చేసేసిన, ఎక్కడ కనిపించకుండా డౌటే లేదు అసలు, మొత్తం క్లాత్స్ అవి పెట్టేసి. సో కట్టుకో కట్టుకో జల్దీ స్కార్ఫ్, మళ్ళీ మొహం అయితే గుర్తుపడుతుంది. ఆ స్కార్ఫ్ కూడా కట్టిస్తున్నా, కళ్ళు చూస్తే ఎన్నో డౌట్ కొడుతుంది గుర్తుపడుతుంది ఏమో అనేసి. సో డౌట్ రాకుండా నేను మేనేజ్ చేస్తాను, నువ్వు కూడా మేనేజ్ చేయి. మధ్యలో మధ్యలో బాగా అనగలవు ఓకేనా?
షూర్. ఓకే ఓకే, అంటే చాలా ఇయర్స్ అవుతుంది, మ్యాక్సిమం గుర్తు పడుతుంది.
తను మన
ఇన్ కేస్ పట్టకపోతే మన గుడ్ లక్ అంతే.
మనదంతే. కానీ నాకు కొడుతుంది అనిపిస్తుంది నాకైతే. నిన్ను కొడితే నాకు సంబంధం లేదు చెప్తున్నా, దెబ్బలు పడాలి మీ అక్కనే కాబట్టి.
మా అక్క నన్ను ఎందుకు కొడుతుంది? నిన్ను కొడుతుంది. అబద్ధం నువ్వు చెప్పదు.
తెలిసిన తర్వాత కొట్టదేమో, ఇప్పుడు ఎవరు అమ్మాయి అని కొడుతుంది కదా. ఓకేనా? కొంచెం కిందికి అనుకో, కళ్ళు కనిపించకే కొంచెం. సూపర్. కథమిగా తను వచ్చే మూమెంట్లో మేమిద్దరం ఇట్లా కూర్చొని ఉంటాం.
A few minutes later.
తననైతే చూసి వచ్చిన కింద వచ్చింది, ఇప్పటికి 3 సార్లు ఫోన్ చేసింది. సో చూద్దాం పైకి ఎక్కుతుంది, 2 minutesలో ఆగం ఆగం అయితే అవుతుంది. సో ఎట్లయితుందో ఏందో.
గగన్ ఏం చేస్తున్నారా?
చేతులు చేతులు చేతులు
ఫోన్ ఒత్తుకుంటా? డాడీ డిస్టర్బ్ చేసినా?
ఎందుకే పిచ్చిదాన్వా?
ఏం చేస్తున్నావు?
ఫ్రెండే ఫ్రెండు.
ఎక్కడ ఫ్రెండు?
అయినా నువ్వు నైట్ వస్తున్నావు కదా, కూర్చో. నైట్ వస్తున్నావు కదా,
నైట్ వస్తానని ఇప్పుడే పెట్టినావా దుకాణం?
పిచ్చిదాన్వా అవే ఎక్కడా నన్ను?
అడు కింద పడతాడు. చెప్పు ఏంది కథలు?
అరే మెంటల్ దాన్వా అవే, ఫ్రెండ్ అంటే.
ఎక్కడ ఫ్రెండు? ఏం ఫ్రెండు?
అరే తనకి ఏదో ప్రాబ్లం వచ్చిందంట, ఇంటికి వచ్చింది, సాల్వ్ చేస్తున్నా.
అది బెడ్రూమ్లో కూర్చొని, అది బెడ్రూమ్లో కూర్చొని
అరే
ఆ పిల్లగాన్ని బయట కూర్చోబెట్టి
అరే వాడికి వాడు కూర్చోడానికి అక్కడ పోతున్నాడు వాడు, నేనేం చేయాలి?
ఏం చేస్తున్నావు?
అయ్యో ఎందుకు కొడుతున్నావు?
ఏయ్ నోర్ము, ఎవ్వతివే నువ్వు?
మాట్లాడుతున్నాం అంతే, దానికి ఎందుకు కొడుతున్నావు? మాట్లాడు.
మీ ఇద్దరా ఏం మాట్లాడుతారు? నీకు ఎవరు దొరకలేడా లోకం మీద?
విను, కూర్చో.
ఈయననే దొరికిండా?
అరే దొరికితే
శుద్ధ పూస.
నా ఫ్రెండ్, నా పాత ఫ్రెండ్, అందుకని చెప్పి నేనే
ఏమైంది?
నాకు తెలియని కొత్త ఫ్రెండ్, పాత ఫ్రెండ్ ఎవరమ్మా నీకు?
కాంటాక్ట్ అయినా. నేనే చాలా డేస్ కాంటాక్ట్లో లేను.
నువ్వు మొయ్యు ఫస్ట్, నువ్వు మొయ్యు.
మ్యారేజ్కి కాకముందు ఫ్రెండ్ ఉండే, మ్యారేజ్కి కాకముందు ఫ్రెండ్ ఉండే, నువ్వేందే?
ఏయ్ ఆమె నేను సపోర్ట్ చేస్తున్నా. మ్యారేజ్ కాకముందు నేను ఎడిపోయినానా?
అరే కూర్చో, కూర్చొని మాట్లాడదాం.
నువ్వేంది ఫస్ట్ ఆడు కింద, నువ్వు కింద కూర్చో.
కూర్చో కూర్చో,
నువ్వు కూర్చో, దూరం
నాడు బయట నాడు, నువ్వు కింద కూర్చున్నావు కదా, బయట నాడు. ఎవరివి నువ్వు నా ఇంట్లోకి వచ్చి?
నువ్వు కూర్చో, ఫస్ట్ మాట్లాడదాము.
మాట్లాడి కూర్చొని, మాట్లాడుతూ కూర్చోను కదా.
ఏయ్ నోరు మోయు. ఏంది
ఏందేంది
సిగ్గుందా? ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్ళయింది, ఇంకొక దాన్ని తెచ్చుకున్నావు.
ఎందుకే?
ఎక్కడ నువ్వు?
ఏం తెచ్చుకున్నాను? అట్లా డౌట్ పడుతున్నా, ఇట్లా డౌట్ పడితే నాకు ఆ కోపం వస్తుంది.
ఏమో చేసేటివే తప్పుడు పనులు, మళ్ళీ డౌట్ పడకండి.
నీకేం తప్పు అనిపిస్తుంది ఇలా?
నువ్వు డౌట్ పడకు, అసలు ఏం తప్పు చేయట్లేదు,
నువ్వు మొయ్యో, నువ్వు ఎవరివే?
నువ్వేమనక, ఏంది
కూర్చొని మాట్లాడదాం.
ఏమనకు,
నువ్వేమనకు మళ్ళీ ఏం తప్పు పని చేస్తున్నావు మళ్ళీ ఏమని అంటావు?
ఏమనకేంది? ఏమనకు అంత సపోర్ట్ ఇస్తున్నావు?
అరే మళ్ళీ నువ్వు ఆమె ఏమని అంటుందా నేను?
నాకన్నా ఎక్కువనా?
ఆమె ఏమని అంటుందా? ఆమె ఏమని అంటుందా నిన్ను? ఎందుకు తిడుతున్నావు ఏమని?
నీకేం ప్రాబ్లం వచ్చింది?
నాకేదో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
ఎవరు లేరు, దొరకలేడా? ఈడనే దొరికిందా నీకు?
అంటే ఈయన నా పాత ఫ్రెండ్ అండి, ఇంతకుముందు అన్నీ షేర్ చేస్తుండే.
నోరు మిస్సాల్.
మన మ్యారేజ్కి కాకముందు, మన మ్యారేజ్ కాకముందు ఫ్రెండ్ ఉండే.
మ్యారేజ్కి కాకముందు దేంతో లవ్లో ఉన్నావు నువ్వు? నాతోనే కదా ఉన్నావు, నాకెందుకు
అరే మ్యారేజ్కి లవ్కి ముందు, లవ్కి ముందు.
ఎప్పుడు ఎందుకో చెప్పలేవు.
సరే కూర్చొని మాట్లాడదాం, కూర్చో.
ఏయ్ కూర్చోడు, నువ్వు కూర్చో, కూర్చోడు కాదు.
సరే ఈడ కూర్చుంటా, ఈడ కూర్చుంటా, ఈడ కూర్చుంటా.
అయ్యో అయ్యో అయ్యో, కూర్చో మాట్లాడదాం, ఇక్కడ కూర్చో కూర్చో మాట్లాడదాం.
ఏయ్ ఓవర్ యాక్షన్ చేస్తున్నావేంది?
నేనేం ఓవర్ యాక్టింగ్ చేస్తాను, నువ్వు కూర్చో మాట్లాడదాం.
నువ్వు నడు, మూసుకొని నడు, బయటికి నడు.
వెళ్తా కానీ కూర్చో.
నువ్వు మాస్క్ తీ. ఎవతివే నువ్వు? ఏడుంటావు నువ్వు?
నువ్వు ఆమె దగ్గరకు పోకు, నువ్వు కూర్చో, నువ్వు ఈడ కూర్చో.
ఏడుంటావు?
అరే కూర్చో, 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 మాట్లాడదాం.
ఎందుకు కూర్చోబెట్టి మడత పెడదామనా? చిన్న పిల్లలు ఉన్నారు, హాస్పిటల్ తీసుకోదామని వచ్చిన అప్పటి వరకు దుకాణం పెట్టేసినావు. ఏం మనిషివి?
ఎందుకు చూసుకుంటలేరా పిల్లగాన్ని అవుతా, ఇంకేం కావాలి నీకు?
ఏంది ఫోన్ ఇచ్చా? సిగ్గుండాలి. రోపట పెట్టినావు ఆ దుకాణం పెద్దది.
ఏం దుకాణం పెట్టినా ఇట్లా డౌట్ పడితే మంచిగా ఉండదు, అర్థమవుతుందా?
ఇక్కడ మనిషి రా. నిన్న నేను పెళ్ళి చేసుకుంది.
ఇప్పుడు చేసుకున్నా వదిలేసి పో మళ్ళా.
ఎందుకు బోరు కొట్టినా?
కొట్టినావు పో.
అందుకోసమేనా ఇది?
అందుకే తెచ్చుకున్నా పో, పో తెచ్చుకున్నా పో.
సిగ్గుందా ఇది తెచ్చుకోనీకి? అది ఎట్లా పాడైంది? నాకన్నా మంచిగా ఉందారా నీకు?
నాకు మంచిగానే ఉంటుంది, నాకు మంచిగానే ఉంటుంది.
అంత పిలకపోయినట్టుంది, అది నచ్చిందా? మాస్క్ ఎవతివే నువ్వు? ఏడుంటావు నువ్వు?
నువ్వు ఆమె జోలికి
ఎంతమందిని ఇట్లా వాడినావు? ఎన్నోడు?
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? నీకెందుకు అవన్నీ? నీకెందుకు అవన్నీ?
సపోర్ట్ ఇస్తున్నావు.
నీకెందుకు అవన్నీ?
నువ్వు సపోర్ట్
నీకెందుకు అవన్నీ? పోతున్నావు కదా, వెళ్ళిపో.
పెళ్లి చేసుకోలేవారా?
పెళ్లి చేసుకుంటే
పెళ్లి చేసుకుంటే విడాకులు ఇచ్చేస్తా అంటున్నాడు కదా.
విడాకులు ఇచ్చేస్తా. ఇంకేం కావాలి?
విడాకులు దాకా పోయినావా?
నువ్వు అంటున్నావు కదా మళ్ళీ పో.
విడాకు. ఏ ఆమెను ముట్టుకుంటున్నావు, అది ఎవ్వతది?
పిన్ని అన్నా.
పిన్ని ఎవ్వతున్నావు పట్టుకొని పిన్ని అని పిలుస్తావు? ఇక్కడి అని ఇక్కడి
పిన్ని అవుతుంది కదా.
నువ్వు చేసిన చెడు పని
కొట్టకుండా మాట్లాడు.
కొట్టకుండా
మాట్లాడదాం, మాట్లాడదాం.
నువ్వు కూర్చో. నువ్వు నవ్వే దెంగే, బయటికి దెంగే.
సరే,
ఎవ్వతివే నువ్వు?
నువ్వు తిట్టకు,
నా ఇంట్లో వచ్చి నన్ను కూర్చోమంటున్నావు, నువ్వు ఎవ్వతివే?
అది నీ ఇంట్లో నిన్నే కూర్చోమంటున్నా, కూర్చో. అది నీ ఇంట్లో నిన్నే కూర్చోమంటున్నా, కూర్చో.
నువ్వెవరు చెప్పడానికి నాకు?
చెల్లెలు అవుతుంది, చెల్లెలు అవుతుంది.
పెట్టినావు అయితే దుకాణం.
చెల్లెలు అవుతుంది.
ఇన్ని రోజులు ఫోన్ మాట్లాడుతుంటే ఏదో అనుకున్నా, తెచ్చినావు అనుకోలే, ఇంటికి తెస్తావు అనుకోలే.
మరి ప్రతి మాట ఇంట్లో కష్టమవుతుంది, పని చేయడానికి చేతన అవుతుంది, గిన్నెలు తోమనికే బట్టలు ఉతకనికి అవుతుంది అంటున్నావు కదా.
అంటే?
పెట్టుకో మళ్ళీ మంచిగా ఆసరా అవుతుంది.
నువ్వు చేయనీకి చాలా ముసలోనివైనావా? చేయవా నువ్వు?
ఇప్పుడు ఈమెకేమైంది వస్తే నీకు ఆసరా అవుతుంది.
చేయవా? ఏయ్ నువ్వు దూరం జరుగు.
సరే దూరం జరిగిన కూర్చో, నువ్వు కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. నిలబడితే కాళ్ళు వస్తాయి, కూర్చో.
నీ ముఖానికి ఎప్పుడైనా నన్ను కూర్చోమన్నావా? కాళ్ళు వస్తాయి అన్నావా?
సరే కూర్చో మళ్ళా.
డైవర్స్ ఇస్తావు.
ఇస్తానే.
ఎందుకురా? ఏం తక్కువ చేసినా?
చెప్పినా కదా. సరే ఇయ్యనే, ఇద్దరు ఉండుర్రు ఇంట్లో. ఇయ్యనని చెప్తున్నా కదా.
నువ్వు సిగ్గు తప్పున్నావు, సిగ్గు తప్పున్నావు.
ఇయ్యనంటున్నా కదా.
నువ్వు సిగ్గు తప్పున్నావు, నేను లేను సిగ్గు తప్పి.
ఇయ్యనంటున్నా కదా.
నాకు ఇజ్జత్ ఉంది, నీకు ఇజ్జత్ లేదేమో.
ఇయ్యనంటున్నా కదా.
మాది వంశం మంచి వంశం, మీలాగా కాదు, నీలాగా కాదు.
ఏం వంశం? ఏం వంశం లేదు?
మంచి ప్రౌడ్ ఉన్న వంశం. ఇట్లా సెకండ్ సెటప్లు తెచ్చుకోలేరు మా ఇంటికి నీలాగా.
సరేనే, మాది రాజుల ఫ్యామిలీ, అందుకే ఇద్దరు నలుగురు ఉంటారు రాజులకి, గుర్తుపెట్టుకో.
పనికిమాల రాజులు, ఏం రాజులేమో.
అర్థమవుతుందా? అనగనగా ఒక రాజు, రాజుకి 7 మంది పెళ్ళాలు.
గిట్లనా?
అనగనగా ఒక రాజు, రాజుకి 7 మంది పెళ్ళాలు.
గిట్లనా? ఇప్పుడు ఇద్దరు ఉన్నాం, ఇంకా 5 మందిని తెచ్చు.
చూసినా పిన్ని నచ్చిందంట, పిన్ని దగ్గరకు వస్తున్నావు.
ఏ సిగ్గులేనాడా? ఆమె నచ్చిందారా నీకు? ఎట్లా పాడైంది ఇక్కడ? ఏ నా కొడుకుని పట్టుకొని ఎట్లా అంటున్నావే?
ఏ కొడుతున్నావేంది?
నువ్వెవతివే?
కొడుతున్నావేంది నువ్వు?
ఎట్లా అంటున్నావు?
మాట్లాడు, చిన్న బాబు ముట్టుకున్నా అంతే.
ముట్టుకోద్దు, నీ అసంటలు ముట్టుకోద్దు నా కొడుకులని. ఇక్కడ
అయితే మీ ఆయనను ముట్టుకోవాలా?
మెల్ల మెల్ల మెల్లగా గుండెల్లో కొత్త రంగు చల్లావే.
చూడకు నువ్వు, పోవాలి ఉంటే పో.
కిందేసి తొక్కుతా, పేగులు బయటికి వెళ్తాయి. ఏ ఆగరా, ఈడ వండుకో. పెద్ద కనకారం చేసిండు మీ అయ్యా. అసలు మీ అయ్యనే కాదు.
ఎందుకు అవన్నీ మాట్లాడుతున్నావు?
ఇక్కడ రారా, ఏం నీకేం తక్కువ చేసినారా?
అవన్నీ అయ్యో ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నావు అనే, అరే తురే గిరే అని మాట్లాడుతున్నావు కదా.
ఏంది లవ్లో చేసినప్పుడు నువ్వే కదా అరే పొరే అన్నమన్నావు. అంత మాత్రం ఎందుకు ఎందుకు పెళ్లి చేసుకున్నావు కదా అప్పుడు తెలియ
అరే నేను వదిలేస్తా అంటున్నా కదా, వెళ్ళిపో
కొట్టకు వినండి, కొట్టకు.
ఎందుకు
వెళ్ళిపో అంటుండు కదా, వెళ్ళిపో. నీకు కూడా డివోర్స్ కావాలని చెప్పినావు కదా,
వెళ్ళిపో.
నీకు చెప్పిందా?
వెళ్ళిపో.
నువ్వెవతే నేను ఇద్దరు మాట్లాడుకుని నువ్వెవతివే?
ఇప్పుడే అన్నావు కదా, ఇప్పుడే అన్నావు కదా,
నువ్వు మాస్క్ తీ ఫస్ట్, నువ్వు మాస్క్ తీ.
నువ్వు దగ్గరకు పోకు.
ఎవ్వతివే నువ్వు అసలు?
నువ్వు ఆమెను ఏమనకు, ఏ నువ్వు ఆమెను ఏమనకు.
ఏయ్ నువ్వు జరుగు, నువ్వెవడివిరా? జరుగు.
అయ్యో ఇట్లా మాట్లాడుతున్నావు అని అరే తురే అంటున్నావు అనే,
ఏయ్ నువ్వు జరుగు, ఎవడివిరా నువ్వు? నన్ను ఆపుతున్నావు.
మరి ఎవడు ఎవడరా అంటున్నావు కదా, వెళ్ళిపో.
ఆమెను తెచ్చుకున్నప్పుడే నువ్వు నీకు నాకున్న రిలేషన్షిప్.
నువ్వు ఇక్కడ
అయిపోయింది కదా, మరి వెళ్ళిపో. ఎందుకు కొడుతున్నావు?
ఏ నువ్వెవతివే మధ్యలో వచ్చి మాట్లాడుతున్నావు పుడింగిలాగా?
సాగు, నువ్వు ఇక్కడ, నువ్వు ఇక్కడ.
గిత్తత్త లేవు నేల మీద.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏంది
కొట్టకు, మాట్లాడదాం మాట్లాడదాం.
కొట్టడం అయితే నువ్వు అంతగానం కొడుతున్నావు, చేస్తున్నావు.
మ్యాన్ హ్యాండిలింగ్ ఎందుకు చేస్తున్నావు?
కేసు పెడితే అయితే
నా ఇష్టం,
మాట్లాడు.
లోపలికి పోతావు, లోపలికి పోతావు, అర్థమవుతుందా?
నా మొగుడు నా ఇష్టం. నువ్వు
వద్దు అన్నాడు కదా, అయిపోయింది. కూర్చో.
దొరికిన సంతరా నీకు ఇది? ఎక్కడ దొరికిందిరా నీకు? ఏం మందు పెట్టినావు వీనికి?
కొట్టకు, కొట్టకుండా మాట్లాడు, కొట్టకుండా మాట్లాడు, కొట్టకు పాపం.
ఏం మందు పెట్టినావు? ఏం మందు పెట్టినావు? అంత ఫీల్ అవుతున్నావు ఆయన కొడితే?
మరి నా ఫ్రెండ్, నీ మొగుడికి ముందు ఫ్రెండ్ నాకు.
నా మొగుడు ఫ్రెండా ఉంచుకున్నాడా? ఇప్పుడు ఉంచుకుంటున్నావు,
ఫ్రెండ్ అంటే నమ్ముతలేవుగా, మళ్ళీ ఏం చేయాలి?
అది నువ్వు
ఇప్పుడు
నువ్వు
అనుకుంటున్నావు, నేను చెప్పలే.
ఉంచుకుంటున్నావు.
అనుకుంటున్నావు, నువ్వు వెళ్ళిపోతే ఉంచుకుంటారో పెళ్లి చేసుకుంటారో నీకేంది?
అది నువ్వు అనుకుంటున్నావు, నేను చెప్పలే.
మందు పెట్టిందిరా నాకు తెలుసు.
మందు పెట్టింది పో. రా నాన్న పిన్ని దగ్గరికి రా.
ఇప్పుడు ఏం చెప్పాలిరా ఎవడైనా అడిగితే నలుగురు పిన్ని దగ్గరికి?
అరే నీకు సిగ్గు అనిపిస్తలే, నీకు సిగ్గు అనిపిస్తలే?
సిగ్గులేదారా నీకు? సిగ్గులేదారా? నవ్వుతున్నావు సిగ్గుమాలిన పని చేసి నవ్వుతున్నావు.
అరే నేను మొగోడిని, ఏమని చేస్తా నీకేంది?
మొగోడైతే మొలకలు వచ్చినాయా నీకేమన్నా? మొగోడు వస్తే ఎందుకు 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 తెచ్చుకున్నావు?
అయితే ఏంది పో.
రీజన్ చెప్పు
కొట్టకు.
ఇట్లా కొడుతున్నావు, ఇట్లా తిడుతున్నావు, అర్థమవుతుందా?
ఎందుకు? నువ్వు నన్ను కొట్టకపోతే సరిపోతుంది.
ఇట్లా కొడుతున్నావు, తిడుతున్నావు, ఇంట్లో పనులన్నీ చేపిస్తున్నావు.
నేను ఒక్కసారైనా కొట్టిండా?
కొట్టినా?
పెళ్ళైనప్పటి నుండి ఒక్కసారైనా కొట్టిండా?
నీకు చెప్పిండా? నీకు చెప్పిండా?
అంటే ఆయన కొట్టే రకం కాదు, ఆయన గురించి నాకు తెలుసు కదా.
ఎంత మంచిగా చూసుకుంటాను అడుగు, ఎంత మంచిగా చూసుకుంటాను అడుగు, ఎంత మంచిగా చూసుకుంటాను అడుగు ఒకసారి, ఎంత మంచిగా చూసుకుంటాను అడుగు.
అసలు నువ్వెవతివే? నీ మాస్క్ తీయే ఫస్ట్. ఆ మంచిగా చూసుకునేదా నన్ను చూసుకోవచ్చు కదరా, నన్ను చూసుకోవచ్చు కదరా, నన్ను చూసుకోవచ్చు కదా, నన్ను చూసుకోవచ్చు కదా,
ఓ
అయ్యో
నన్ను చూసుకోవచ్చు కదా. అమ్మ ఏయ్ నువ్వు నడువు.
చూసినా ఇట్లా కొడుతున్నావు నువ్వు, ఇక్కడ కూసో.
ప్లీజ్ ప్లీజ్, కూసో కూసో, మాట్లాడదాం.
ఏంది నాకు అర్థం కాదు. నువ్వు ఇక్కడ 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 కూసో. నువ్వేంది ఇట్లా కొడుతున్నావు అనే?
ఎప్పుడైనా కొట్టినా నేను?
ఇప్పుడు కొడుతున్నావా? పో, వదిలేసి వెళ్ళిపో, వదిలేసి వెళ్ళిపో.
ఇట్లాంటి పనికి మళ్ళీ పనులు చేస్తే కొట్టకుండా ఉంటారా? అమ్మో నా జీవితం ఖరాబ్ చేసిండు. అయిపోయిందిరా, మనం రోడ్డు మీద పడదాం. తీసుకురా పో మీ అన్నగారిని, నన్ను బిచ్చపని చేసి ఆడ తీసుకుండు.
పో పో.
పో పో పో
పో మళ్ళా పో పో, నువ్వే పోతున్నావు పో.
నువ్వే పోతా అన్నావు కదా, మళ్ళీ ఎందుకు కొడుతున్నావు?
పోతా అంటే కొడుకుల మీద రెస్పాన్సిబిలిటీ లేదా?
కొట్టడం ఏంది నాకు అర్థం కాదు.
లేదా రెస్పాన్సిబిలిటీ లేదా పిల్లల మీద?
నేను కొట్టినాను అనుకో మంచిగా ఉన్నది, మళ్ళా చెప్తున్నా.
ఏయ్ ముయ్, నువ్వు నడువు, ఇడికించి నడు.
ఎందుకు నడుస్తుంది? నువ్వు నడువు పో, నువ్వు నడువు పో.
మాస్క్ తీ ఫస్ట్.
ఫ్రీ అవుతున్నావా? అప్పటి నుంచి చెప్తున్నా, పో ఇంట్లోకి వెళ్ళిపో.
నన్ను కొడతావు. కొట్టినావు కొట్టినావు.
కొట్టడం ఏంది, పో పో, పైల్వన్ రెడీ అవుతుంది పో.
పైన వన్ రెడీ అవుతుంది.
మరి పో పో, అక్కడ పో, కూర్చోలేదు కంటే గమన అక్కడ పో. ఫ్రీ అవుతున్నా అప్పటి నుంచి.
చెయ్యి లేపితే చెయ్యి నరుకుతా, నరుకుతా.
అరే నేను ఇప్పుడు చెప్తున్నా, నేను నిన్ను వదిలేద్దాం అనుకుంటున్నా, ఏమని చేసుకుంటా.
ఎందుకు ఎందుకు
చాలా ఫ్రెండ్ కాదు తొక్క కాదు, కొత్తగా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
అది చెప్పు, అది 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 చెప్పు.
అదేంది అది, అదేంది పో.
ఏయ్
ఏమనుకుంటున్నావు? గిదే అరాచకం అర్థమవుతుందా?
నువ్వేంది ఏంది చేసుకుంటావా?
చేసుకుంటా చేసుకుంటా చేసుకుంటా.
చేసుకుంటావా? చేసుకుంటావా?
ఇది కొట్టడం ఏందే, ఇది కొట్టడం ఏందే?
చేసుకుంటావా? చేసుకుంటావా? చేసుకుంటావా?
చేసుకుంటా అన్నాక మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు?
పో కూర్చో అక్కడ పో.
చేసుకుంటాను అంత మంచిగా చెప్పినాక మళ్ళీ అన్నిసార్లు అడుగుతా.
ఏడుకోవాలి చెప్పు.
ఏడికన్నా పోవే, అవన్నీ కావు పో.
నాకు కూడా ఇంకొని తెచ్చి పెళ్ళి చేయి, నేను కూడా పోతా. తెచ్చి పెళ్ళి చేయి.
నువ్వు తెచ్చుకో.
తెచ్చుకో. ఎంత మంచిగా చెప్తుండు, ఎంత మంచిగా
నువ్వు తెచ్చుకున్నావు కదా,
అదే నువ్వే
చెప్తుండు.
నీ లెక్క కాదే నేను 10 మందితో పెట్టుకోనీకే.
మరి కాదన్నప్పుడు గమ్మును అవన్నీ మాట్లాడదు, నీకు సంబంధం లేదు.
ఆ సిగ్గులేంది ఎట్లా నచ్చిందిరా నీకు?
నేను ఒక్కనే అర్థమవుతుందా?
మొగునున్న పెళ్ళమ్మున్న దానికి రక్తం కాదు నరకాలే.
ఇగో మొత్తం గిచ్చిగో రక్తాలు తెప్పిస్తున్నా, ఇగో అంత రక్తాలు వచ్చింది చూసినా, రక్తాలు వచ్చినా చూడు.
అయ్యో పాపం, అంత గట్టి కొడతారా ఎవరన్నా?
ఇగో కేర్ ఇంత మంచిగా. ఇగో గిచ్చింది ఇదంతా చూడు. ఈమె గిచ్చనికే గోర్లు కూడా లేవు మంచిగా.
అయ్యో
బర్రగొల్లునే బర్లగొల్లు లేవా?
నువ్వే నువ్వే
నేను ఇలా కొట్టాను కదా.
నోరు మీ ఎవ్వతివే నువ్వు.
బర్రెదాను, నువ్వే బర్రె గోర్లు ఉన్నాయి, అర్థమవుతుందా?
అది ఎట్లా నచ్చిందిరా నీకు?
ఒక్కసారి నా కళ్ళతో చూడు మావా.
నీకు ఫైనల్గా చెప్పాలి నావే, నువ్వు ఆంటీ లాగా ఉన్నావు, అందరు ఆంటీ ఆంటీ అంటున్నారు, అందుకే వదిలేసామని. ఈమె చూడు ఎంత మంచిగా ఉందో, నాకు కరెక్ట్ సెట్ అవుతుంది, నాకు కరెక్ట్ సెట్ అవుతుంది చూడు.
పెళ్ళి చేసుకున్నప్పుడు లేదారా?
వీడు చూడు ఎట్లుంది, మంచిగా లేదా?
పెళ్ళి చేసుకున్నప్పుడు లేదా? అప్పుడు నేను కూడా గిట్లనే పాడైనా కదా. పెళ్ళి చేసుకున్నాక పిల్లలు పుట్టినాక
అప్పుడు మారిపోయినావే, ఇప్పుడు మొత్తం ఎట్లా అయిపోయినావు గలీజ్గా. ఈమె చూడు ఎంత అందంగా ఉన్నావు, ఆ కళ్ళు చూడు ఎట్లున్నాయో.
అందరు మగవాళ్ళు ఇట్లానే చేస్తురా? దానికల్లా ఎట్లా నచ్చినాయిరా? నా కళ్ళన్నా మంచిగా ఉన్నాయి.
నా కళ్ళతో చూడే, నా కళ్ళతో చూడు, నా కళ్ళతో చూడు, ఇగో నా కళ్ళతో చూడు ఎంత మంచి.
నీ కళ్ళల్లో అంత మష ఉంది. ఏం కళ్ళకు ఉంది? బూడిది కళ్ళు. ఏ నా కూడా పగుతావు దాన్ని.
ఏందే నువ్వు, నాకు అర్థమవుతలేదు.
నువ్వు ఏంది చెప్పు అమ్మా.
నువ్వు చేతులు ఎత్తుకున్నావు, చేతులు ఎత్తుకున్నావు, చేతులు ఎత్తుకున్నావు ఏంది?
దానికోసం
అప్పటి నుంచి చెప్తున్నా.
నన్ను కొడుతున్నావేంద్రా నువ్వు?
పిన్ని పో, పిన్ని పోతావు
దా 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 దా.
ఏయ్ అక్కడ పెట్టు. ఏంది ఆయన దగ్గర చేసుకుని కాకుండా వీళ్ళని కూడా చేసుకుందాం అనుకుంటున్నావా?
అంటే నువ్వు
మరి వదిలేసి వెళ్ళిపోతా అంటున్నావు కదా, వదిలేసి.
ఎంతమందికి పెడతావే మందు?
మందు గిందు ఏం పెట్టలేదు, నువ్వు అన్నీ మాట్లాడక అర్థమవుతుందా?
నువ్వే పోయినావు అయితే, నువ్వే పోయినావు, మందు పెట్టలే కానీ నువ్వే పోయినావు.
అరే నేను చెప్తుంటే అర్థమవుతుంది, నువ్వు నాకు బోర్ కొట్టేసినావు, ఆంటీలాగా తయారైనావు, అందుకే పోయినా, అర్థమవుతుందా? పో, పెళ్లి చేసుకుంటా మేము ఇద్దరం, అర్థమవుతుందా?
ఆమె కూడా అంటే అవుతుంది రా ఒలగా.
అయితే కానీ మంచిగా అవుతుంది అప్పుడు, మంచి ఆంటీ, అందమైన ఆంటీ అవుతుంది.
నేనేమైనా పనికి మాలిన అంటే నేనా?
అందుకే వద్దనుకుంటున్నా, వదిలేసాం అనుకుంటున్నా.
అట్లా ఎట్లా వదిలేస్తావు?
నువ్వు అన్నీ మాట్లాడదు, లేవట్టదు, అర్థమవుతుందా?
అంతేనా నా జీవితం?
లేవద్దు అంతే.
నాకు కూడా ఇంకొని తీసుకురా చేసుకుంటా.
నువ్వు పోవే, అన్నీ మాట్లాడక అర్థమవుతుందా? అన్నీ మాట్లాడదు.
చేసుకున్నా అంతా దీనివల్ల వచ్చింది అసలు.
ఏ నువ్వు పోవద్దు ఆమె జోలికి, అర్థం పోవద్దు ఆమె జోలికి, అర్థమవుతుందా?
దానికోసం నన్ను కొడుతున్నావు,
అరే పోవే, ఆమె కోసం వదిలేసామంటే కొట్టుడేంది నువ్వు?
ఎక్కడ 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 నీ ప్రేమ?
నాశనం చేసినావు కదా నేను. ఏడికెంచి దాపురమైనవే నా మీద, నా కొంప మీద.
ఏడికెళ్ళి దాపురం కాదు, నేను తెచ్చుకున్నా, అర్థమవుతుందా?
ఇదే చేసింది, ఏదో మందు పెట్టింది.
ఏం చేయలేదు, అర్థమవుతుందా? ఏం చేయలేదు.
ఏం చేయలే,
దా కూసో.
ఏడు మంచోడు కాదు నేను.
నువ్వు మంచిదానివి కాదు, అందుకే వదిలేస్తున్నా.
కమ్మరా బాబు, ఇప్పుడు నేను ఏడబోయి ఉండాలి, ఏం చేయాలి? ఇసొంటోన్నా నేను పెళ్ళి చేసుకుంది.
పైసలు ఇస్తా, ఉండు బతుకు.
నలుగురు నోట్లు ఉంచుతారు నిన్ను, నీ మీద నా మీద.
ఉంచాను, నాకేంది, నేను మొగోడిని, నేను మొగోడిని, నేను మొగోడిని, అర్థమవుతుందా?
పైసలు ఇస్తావు, ఎక్కడివిరా నీకు పైసలు? నేను చేసుకున్నప్పుడు నీ దగ్గర రూపాయి అన్న గతుందారా? ఏం లేకుండా వచ్చినా కదా, ఇప్పుడు పైసలు ఉందని వచ్చింది అనుకుంటున్నావా?
నేను మొగోడిని, అర్థమవుతుంది. ఆమె పైసలు తీసుకొస్తుంది
ఏం పైసలు ఏం లేదు పో, ఉన్నాయని ఆశ
నా
నీ దగ్గర
పెట్టుకోకు.
దగ్గర ఉన్నాయి, నేను పెడతా.
చాలా.
అట్లా చెప్పు, నీ పైసలు చూసే వచ్చిండు, అర్థం చేసుకో మెంటల్ దానా.
అది ఏదో అంతే, ప్రేమ అది, ప్రేమ, ప్రేమ
ఏం కాదులే, ఏం కాదులే, నేను
అదే నిన్ను
అది,
పెడతా,
కాకపోతే ఇంకో దాన్ని వదిలేస్తాడే, వేస్ట్ దానా. నువ్వు
వదిలేసుకున్నా.
ఏం కాదు.
దింగే ఎడికించినాడు.
నువ్వు ఆమె జోలికి పోవద్దు చెప్తున్నా, అయిపోయింది అంతే, ఫినిష్. నువ్వు అన్నీ మాట్లాడదు, నీకు నాకు ఫినిష్, నీకు నాకు ఫినిష్, నీకు నాకు ఫినిష్ అంతే, అర్థమవుతుందా?
ఏంది తొక్క ఫినిష్ జరుగు.
నీకు నాకు ఫినిష్ అంతే, ఓవర్ యాక్షన్ చేయకు, ఎక్కువ మాట, ఇదే ఫైనల్ అంతే.
ఇదే ఫైనల్ డిసిషన్, దాన్ని ఉంచుకుంటావు.
ఉంచుకుంటా, ఉంచుకోవడం ఏంది, పెళ్లి చేసుకుంటా.
కలిసి ఉందామనుకున్నా కలలను కంటూ కూర్చున్నా.
నా జీవితమే ఖరాబ్ చేసినావు కదరా నువ్వు. ఇప్పుడు నిన్ను ఏడుకో పట్టుకో.
అయ్యో నువ్వు బాధపడకు, ఆమెను కూడా పెట్టుకుంటా, నిన్ను కూడా పెట్టుకుంటా, అర్థమవుతుంది? ఒకసారి అక్క అను, అక్క అను ఒకసారి.
అక్క
ఎవరే నువ్వు నన్ను ఒక్క మీదకి?
అరే పిచ్చి లేచిందా, పిచ్చి
కుట్టకు కుట్టకు కొట్టకుండా మాట్లాడు.
నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నాకేమన్నా కావాలి, నువ్వే బాధ్యుడివి చెప్తున్నా.
లేచిందా
నువ్వు చేతులు వద్దు, చేతులు వద్దు.
నీకేం కాదు, ఏం కళ్ళు తిరుగుతున్నాయి కదా, జ్యూస్ చేస్తా చూడు. అక్కకి జ్యూస్ తీసుకొస్తావా?
ఏ ఎవరు చెప్ప నీకు? వద్లు
జ్యూస్ చేస్తా, సేవ
చూసు,
వద్లు.
చేస్తా.
కూసో కూసో కూసో, మాట్లాడదాం
ఇగో స్కార్ఫ్ తీపిస్తా.
ఎవరు నువ్వు?
మాట్లాడదాం.
మంది వస్తారు కిందికించి నీ లొల్లి చూసి.
అరే నువ్వే లొల్లి చేస్తున్నావు తెలుసు.
నీ ఇజ్జత్ తీయాలా చెప్పు, చెప్పు, ఇజ్జత్ తీయాలా?
అన్న అన్న ఏం లేదన్న, ఏం లేదు, ఏం లేదు,
ఏం లేదండి, ఉంది కదా.
కూసో, ఓ కూసో కూసో
ఏం లేదు, ఏం లేదన్న. ఏం పిచ్చిదానా?
ప్లీజ్, కూసో కూసోని మాట్లాడదాం.
స్కార్ఫ్ తీపిస్తా, స్కార్ఫ్ తీసినా అనుకో తన అందం చూసి ఓకే నువ్వు పెళ్ళి చేసుకో అంటూ.
అంత ఉందా నాకన్నా? అంత అందంగా ఉందా నాకన్నా?
కూసో కూసో, స్కార్ఫ్ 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 స్కార్ఫ్.
అంత అందంగా ఉందా చెప్పు. అంత ఎవరు?
షాక్ అయ్యారా? నేనే మీ ఉప్పల్ బాలు.
ఓకేనా?
నువ్వెప్పుడు వచ్చావు వేడికి? ఏంది కథలు పడుతున్నావా?
గిచ్చుతున్నావు మీ చెల్లెలే కాల్ చేసేది, లిఫ్ట్ ఎందుకు చేయలే?
యాక్చువల్గా నేను నీకు కాల్ చేసిన, కొట్టకు కొట్టకు కొట్టకు,
ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలే?
నువ్వు ఆగే, నువ్వు ఆగు.
అరే ఆగు, కొట్టకు ప్లీజ్,
మీ చెల్లెలే, మీ చెల్లె పెళ్లి చేసుకుంటాను కూర్చో.
నువ్వు బెంగళూరులో ఉన్నావు కదా, ఇప్పుడు వచ్చినావు, ఎక్కడికైనా వచ్చినావు?
కొట్టకు, మాట్లాడదాము.
అరే మీ చెల్లెలే కాదే, మీ చెల్లె అని తెలిసిందిగా.
నువ్వు తెలిసింది, నువ్వు ఎందుకు నాతో ఆటలాడుతున్నావు?
ఆటలు కాదే మెంటల్, నిజంగా బెంగళూరు నుంచి అందుకే వచ్చింది, పెళ్లి చేసుకుంటుందట నన్ను.
ఏం బాగుండినా చెత్తగున్నాడు, అవసరమా?
నువ్వెందుకు చేసుకున్నావు మరి?
చేసుకున్నావా? నేను మంచిగా కాబట్టి చేసుకున్నావు కదా.
నువ్వు చేసుకున్నావు కదా, నేను కూడా చేసుకుంటా.
చాలా
ఇట్లా తయారైనావు నడు.
నువ్వు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు ఫోన్ చేసినప్పుడు?
హాస్పిటల్ ఉన్న ఏడికైనా లిఫ్ట్ చేయాలి, నువ్వు లిఫ్ట్ చేసలేవు ఎందుకు? కథలు పడుతున్నా ఈడ అవసరం.
సరేనే సరేనే మీ చెల్లె,
అందుకే నువ్వు లిఫ్ట్ చేయలేదని మా బావకి కాల్ చేసిన.
సరేనే పెళ్లి చేసుకుంటే మరి.
నువ్వు సడన్గా ఊడిపట్టినావు ఏంది?
అరే పిచ్చిదానా, అదే పెళ్లి చేసుకుంటుందంట, వేరే వాళ్ళకి ఇచ్చుడు ఎందుకు?
నేను నీకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చిన.
మీ చెల్లెని బయటికి పంపించుడు ఎందుకు?
మళ్ళా మొదటికి వచ్చినావు ఏందిరా నువ్వు?
మెంటల్లా ఆమె ఏమంటావు? ఇంట్లో ఇద్దరు అక్క చెల్లెలు ఒక్కరు ఉంటే మంచిగా ఉంటుందని కదా.
కూర్చో నువ్వు ఫస్ట్, ఫస్ట్ నువ్వు కూర్చో.
నిజంగా అంటుర్రా ఉట్టిగా అంటుర్రా?
నిజంగానే
నిజంగా
అమ్మకు ఫోన్ చేసి చెప్పాలా కథలు పడుతున్నావని?
అమ్మకి చెప్పేసిందే మెంటల్ దానా. అమ్మ కూడా ఓకే అన్నది.
ఏమైనా పెళ్లి చేసుకుంటాను అమ్మ ఓకే అన్నదా?
ఓకే అన్న, ఓకే అన్నది.
ఎందుకే కథలు పడుతున్నావు
బావ అందగాడు, మీ అక్క ఆంటీ అయింది చేసుకోపో అని ఫోన్
నువ్వా నీ మొక్కానికి?
నేను అందరూ ఆంటీ ఆంటీ అంటున్నాను, బాగా ఫీల్ అవుతున్నా, అందుకని
చేయి.
నువ్వు కూడా వచ్చినావా ఇక అన్న నీకే?
వచ్చిన.
ఓకే కదా ఇప్పుడు మీ చెల్లెగా కూల్ కదా, ఓకే కదా ఇప్పుడు పెళ్ళికి ఓకే కదా?
నేనే అక్క పెళ్లి చేసుకోవద్దా?
చేసుకోవద్దా?
సిగ్గులా నీకు?
ఏమైంది?
సిగ్గుందా? ఏం మాట్లాడుతున్నావు?
అవో సిగ్గుపడుతుంది.
అంత చదువుకొని సిగ్గు లేకుండా మా పెళ్లి చేసుకుంటా అంటున్నా?
సిగ్గు పడుతున్నా.
నువ్వు ఒకట అరే మెంటల్ దానా, అరే మెంటల్ దానా, నువ్వు ఒకటి ఆలోచించే, మంచి జాబు, పైసలు నెలకు, బంగారము, పైసలు అన్నీ.
అమ్మకు ఫోన్ చేసి చెప్తా కథలు పడితే. నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు సడన్గా? అవసరమైనా నీకు? వేరే పెళ్ళి చేసుకో, కథలు పడకు నడు.
నువ్వు కష్టపడుతున్నావు కదా అక్క, నీకు సపోర్ట్ చేద్దామని వచ్చిన.
నువ్వు దేనికి వచ్చి అవసరం లేదమ్మా నీ సపోర్టు.
ఇప్పుడు నెలకి నీకు వచ్చే శాలరీలో ఒక 30-40 వేలు మీ అక్కకి ఇచ్చేసే షాపింగ్కి. ఇప్పుడు ఓకేనా?
డీల్.
ఇప్పుడు నీకు బంగారం పెడతారు కదా,
చెప్పు తీసుకొని కొడతా ఇద్దరిని, ఎక్కువ కథలు పడితే.
అంటే నువ్వు చాలా కష్టపడుతున్నావు కదా అక్క, అందుకని నీకు సపోర్ట్
అంతే.
వాడు కింద పడతాడు, వెనకాల పట్టుకో.
చేద్దామని.
ఏం పడడు సరేనా? పిల్లల్ని కూడా చూసుకుంటాడు. ఇక్కడ నా పిన్ని ఎత్తుకో,
ఓయ్
ఓకేనా? ఇగో ఇంకో ఎవరో మీ పిన్ని రా పిన్ని. అరే మెంటలా మీ చెల్లె పిన్ని కదా అదే మరి నేను కూడా పిన్ని అంటున్నా, నేను ఈ పిన్నే అంటున్నా.
పిన్ని పిన్ని అవుతుంది అట్లా కాదు, ఈ పిన్ని వేరు ఆ పిన్ని వేరు.
ఏ పిన్నైనా పిన్ని పిన్నే.
ఏ అవసరమా నీకు ఈ కోతి మొఖమాడు? చాలదా?
మరి నువ్వెందుకు చేసుకున్నావు అక్క?
నేను చేసుకున్నాక భరిస్తున్నా కదా, నీకు అవసరమా?
మంచిగా కాబట్టి
నువ్వు కష్టపడుతున్నావు అని నేను వచ్చిన.
ఏం కథలు? నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, నాకు నీ వేషాలు తెలుసు. కానీ పిన్ని ఫోన్ చేస్తే ఎక్కువ తక్కువ కథలు పడతాయి. ఏ
చేసి వచ్చినావు కదా.
ఆల్రెడీ కాల్ చేసిన, నువ్వు లిఫ్ట్ చేస్తలేవని బాగా నంబర్ ఇస్తే బాగా చేసిన.
ఏమన్నది పిన్ని? ఏమన్నది? చేసుకో అన్నదా? మంచి పని చేస్తున్నావు బిడ్డ, చేసుకోపో అన్నదా? చెప్పు తీసుకొని కొడుతుంది పిన్ని, నాకన్నా మడత పెట్టి కొడుతుంది జాడకడ తీసుకొని.
ఈడు జోడు ఎట్లుంది?
బాగుందమ్మా పేరు?
బాగుందా?
వందింతలయ్యేనా అందం నువ్వు నా పక్కన ఉంటే.
నిజమే మెంటల్ దానా. అక్క చెల్లె బావ
పిల్లలు
పిల్లలు.
చెప్పు చెప్పు, రెండు చెప్పులు
చెప్పులు రెండే ఉంటాయి, నాలుగు ఉండవు.
ఓకేనా?
కదా, రెండు చెప్పులు ఉంటాయి, మూడు చెప్పులు ఉండవు కదా. మరి నువ్వెందుకు వచ్చినావే విష్టుదా?
ఇట్లా కూర్చో,
నువ్వు ఎందుకు వచ్చినావు అసలు సడన్గా?
ఇంతలయ్యే నా సుగుణం, నువ్వు నా పక్కన ఉంటే మంచోణ్ణ.
ఆడ చూడు.
అది కథలు.
నేనైతే పోతున్నా.
చెప్పు చెప్పు.
సారీ సారీ, ఇక మీ చెల్లెనే చేసాం అన్నది.
సారీ అక్క,
నువ్వు బెంగళూరులో వచ్చినావు అంది, ఈడికి ఎప్పుడు వచ్చినావు?
నేను చూసామని వచ్చిన.
ఫోన్ అన్నా చేయలే ముందు.
నేను ఫోన్ చేయలే అనకు, ఫోన్ చేసిన నీ ఫోన్ కాదు.
నేను లిఫ్ట్ చేయాలి, ముందు చేయాలి, అప్పటికప్పుడే చేస్తే ఎట్లా కళ్ళు నీకుంది నీకుంది కొడక ఉంది.
ఎట్లుంది ఎట్లుంది?
కెమెరా ఆఫ్ అయితే బావకైతుంది.
నిజం చెప్పు, ఇది బావ ఐడియానే కదా? నిజం చెప్పు, బావనే కదా?
ఏం లే, మీ అక్క మీ చెల్లెనే చేయమన్నా.
ఆమెకు అంత తెలివి లేదు, లేదు నీదే అంటే ఈ కథలు నన్ను సతాయించనీకని.
మా బావ గురించి
పోనీ పోనీ.
ఎందుకు ఇట్లా
బాగా తెలుసు నీకు.
అరే మీ చెల్లె సర్ప్రైజ్ ఏమి ఇవ్వాలి అక్క గిఫ్ట్ అని చెప్పింది, ఇది ఇయ్య అని చెప్పిన.
చేస్తావు? నువ్వు ఇచ్చినావు గిఫ్ట్.
నీకు మా బావ గురించి అంత మాత్రం తెలీదా?
మీ అక్క మీ చెల్లె.
పెద్ద వేస్ట్ కూడా అని తెలుసు, ఆయన రస కూడా అని తెలుసు నాకు.
మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
తర్వాత తెలిసింది నాకు, ఇప్పుడు తెలియలేదు.
సో ఎట్లుంది గాయస్?
అంటే ఈయన ముందే రసకుడు.
సో ఎవరు కూడా తప్పుగా అనుకోకూరి, ఓకేనా?
నువ్వు ఇలాంటివి చేస్తే అందరూ అనుకుంటారు.
ఇది ఓన్లీ prank video.
అంతే, ఎవరు కూడా ఇట్లా అనుకోకూర్రి, ఓకేనా?
ఈమె మా పిన్ని వాళ్ళ కూతురు పింకీ.
నేను అనుకోలేదు అసలు అక్క ఇంట్లో ఉండదు అని నేను అనుకోలేదు.
నీకు దెబ్బలు తగిలినాయా కొట్టినా?
కొడతా తగ్గినావా? మళ్ళీ మాట్లాడుతావు.
ఇగో నాకు అసలు రక్తం వస్తుంది చూడు ఒకసారి, చూపెట్టాడా చూపెట్, రక్తం
అయ్యో ఇక్కడ చూపి. మరి ఇలాంటప్పుడు కొంచెం ఎమోషనల్వి కొంచెం ఉంటే
ఈడ ఇదంతా రక్తం వస్తుంది చూడండి,
మరి చెప్పాలి కదా నాకు ముందే. నాకు తెలుసా, నేను రియల్ ఏమో అనుకొని గిచ్చేసిన, కొట్టేసిన. కోపం వస్తుందా రాదా ఎవరికైనా?
రక్తం వచ్చేలా కొట్టింది,
అంటే మీ ఆయన మీద నీకు అంత నమ్మకం ఉందా?
మస్తు నమ్మకం ఉంది కాబట్టే అంతలో కొట్టినా.
రక్తం వచ్చేలా కొట్టింది. సరే బాయ్ చెప్పేసి.
Bye.
ఇంతగానం కొట్టినాము, ఇంతగానం దెబ్బలు తిన్నా ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంతగానం దెబ్బలు తిన్నా, ఓకేనా?
నువ్వు నార్మల్గా బయట తిన్నావు, నేను లోపలగా ఫిజికల్గా ఎంత అయిపోయినా అది.
సో ఇన్ని అన్నిటికీ కలిపి ఒక లైక్ కొట్టి వీడియోని షేర్ చేయండి, సరేనా?
Like, share and subscribe.